పదే పదే వీడియోలలో చెప్తున్నట్లుగా సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు ఇంకా 40% మంది దాదాపు ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ బటన్ ద్వారా ఈ ఛానల్ అభివృద్ధికి తోడ్పడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని మరోసారి రిక్వెస్ట్ చేస్తూ ధన్యవాదాలు. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. దేశంలో ఉన్న అనేక కీలకమైన రంగాలలో ప్రైవేట్ సంస్థలు లాభాలు ఆర్జిస్తుంటే అదే రంగంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాలలో వచ్చి మూతపడుతున్నాయి. ఎందుకు? కారణాలేంటి? ఆ రంగాలలో లాభాలు ఆర్జించాలి కదా. సపోజ్ వైద్య రంగం ఉంది. భారతదేశంలో వైద్య రంగాన్ని మించిన ఆదాయం వచ్చే రంగం ఇంకొకటి లేదు అని అనేక మంది చెప్తుంటారు. వైద్య రంగంలో లాభాలు పైసాకి 100 రూపాయలు వస్తాయి అనే ఒక నానుడి కూడా ఉంది. కానీ IDPL, Hindustan drugs and pharmaceutical limited 1961లో స్థాపించారు. మన హైదరాబాదు, గుర్గాం, రిషికేశ్ ఈ 3 ప్లేసెస్. ఇప్పుడు 1961 నుంచి 1990 దాకా బ్రహ్మాండమైన గోల్డెన్ ఎరాను చూసిన ఈ సంస్థ 2021లో మూసివేతకు గురైంది. ఇప్పుడు ఐడిపిఎల్కి ఉన్న అప్పులు, ఐడిపిఎల్కి ఉన్న ఆస్తులు అమ్మి ఎలా అవి క్లోజ్ చేసేయాలి, ఆ బొమ్మలను అమ్మి అనే దశలో ఉంది. క్లోజర్ నిర్ణయం 2021లో తీసుకున్నారు. ఎందుకు అలా? మరి వైద్య రంగంలో అంత లాభాలు వస్తున్నప్పుడు ఐడిపిఎల్ ఎందుకు లాభాలలో లేకుండా మూతపడింది? ఎందుకు అనంటే ఈ ఎయిడ్స్ లాంటి మందులో, మలేరియాకు మందులో ఇంటింటికి వచ్చి ఫ్రీగా ఉచితంగా ప్రభుత్వ కార్యక్రమాలను చేసే కార్యక్రమాలన్నీ, ఆ మందులన్నీ ఐడిపిఎల్లో తయారు చేసి ఉచితంగా జనాలకు పంచే కార్యక్రమాన్ని అలాట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రజలకు అందుబాటులో వచ్చిన ఆ మందులన్నీ కూడా దానివల్ల కంట్రోల్ అయిన ఆయా డిసీజెస్ అయినా సరే రీఎంబర్స్మెంట్ ఆఫ్ that cost ఇవ్వరు. సంస్థ ప్రైవేట్ లాభాలలో నడవాలంటారు. లేదు ఏదన్నా మందు తయారు చేసి పబ్లిక్లో అమ్మే క్రమంలో రేటు కూడా ప్రభుత్వం చీప్గా ప్రజలకు అందుబాటులో రావాలని డిసైడ్ చేస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కూడా రాకుండా చీప్గా ఇచ్చే నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోవటం వల్ల ఐడిపిఎల్ ఎలా లాభాల్లోకి వస్తుంది? అలాగే మీరు చూస్తే టూరిజం హోటల్స్ మీద ఒక పిఎస్యు ఉంది.
కానీ టూరిజం డిపార్ట్మెంట్లో మంచి మంచి కీలకమైన నగరాలలో ఉన్న ఈ హోటల్స్ అన్నీ నష్టాలలో నడుస్తున్నాయి. నష్టాలలో నడుస్తున్నాయని ఈ హోటల్స్ని అమ్మకానికి పెట్టి 100 కోట్లు 150 కోట్లు ఉన్నది 5 కోట్లకి 10 కోట్లకి అమ్మేసి ఇక్కడ మనం నడపలేం అని అంటున్నారు. ఎందుకు? సేమ్ ఇందాక నేను ఐడిపిఎల్ విషయంలో చెప్పిన రీజన్సే. ఎయిర్ ఇండియా తీసుకోండి. ఎయిర్ ఇండియా 2021లో మూతపడింది. 2021లో మూతపడితే ఎందుకు ఎయిర్ ఇండియాను టాటా వాళ్ళు కొనుక్కున్నారు? ఏంటి కారణాలు అని అంటే రేట్లు వాళ్ళు ఫిక్స్ చేస్తారు, రూట్లన్నీ అమ్మేస్తుంటారు, ప్రభుత్వ టాప్ అఫీషియల్స్ అందరూ దాంట్లోనే ప్రయాణం చేయాలి, రియంబర్స్మెంట్ బిల్లులు రావు వాళ్ళకి. ఇలా అనేక రకాల ఇంకా చాలా కారణాలు మనం చెప్పే అవకాశం ఉంటుంది. మూతపడింది. యాక్సిస్ బ్యాంక్ తీసుకోండి, యూనిట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా నుంచి విడగొట్టి దాన్ని 2007లో పూర్తిగా ప్రైవేట్ పరం చేశారు. విఎస్ఎన్ఎల్, విదేశీ సంచార నిగమ్ లిమిటెడ్, 2002లో టాటా కమ్మేశారు. ఐసిఐసిఐ బ్యాంక్ 2002లో ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోయింది. ఐడిఎఫ్సి 2004లో ప్రైవేట్ రంగంలోకి వెళ్ళిపోయింది. మనం ఇట్లా ఫిగర్లు తీసుకుంటే గతంలో ఏదన్నా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకి నష్టాలు వచ్చి దాన్ని రివైవ్ చేయాలని అంటే ముందుగా ఏం చేసేవాళ్ళు? BRPSC, board for reconstruction of public sector ఎంటర్ప్రైజెస్కి refer చేసేవాళ్ళు. తర్వాత BIFR, board for transmission and industrial and financial reconstructions, ఈ రెండు సంస్థలు కలిపి దాన్ని రివైవల్ ప్యాకేజ్ ఒకటి తయారు చేసి ఆ రివైవల్ ప్యాకేజీ ద్వారా దాన్ని బ్రతికించాలి అని ప్రయత్నం చేస్తారనేవాళ్ళు. ఈ రెండు సంస్థల్ని 2014లో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2015లో మూసేసి నీతి ఆయోగ్ని ఏర్పాటు చేశారు. నీతి ఆయోగ్ చేసిన పని ఏంటి అనంటే ఈ రీకన్స్ట్రక్షన్ ప్రోగ్రామ్ మేము కూడా చేస్తాం అని చెప్తున్నారు. కానీ 74 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలని మూసివేయటానికి నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది. అందులో 26 ఇమ్మీడియట్గా మూసేయచ్చు అని ఐడెంటిఫై చేసింది. అవుట్రైట్గా అసలు ఇది పనికి కూడా రాదు అని చెప్పినవి 22 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు. తర్వాత రివైవల్ ప్యాకేజ్ ఇచ్చినవి 10 సంస్థలు. స్ట్రాటజిక్ డిసెన్మెంట్, ఊహాత్మక డిజిన్వెస్ట్మెంట్ చేశారు 6 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు. ఆ లిస్టులన్నీ ఎందుకని ఫిగర్లు చెప్తున్నారు.
స్టేట్ గవర్నమెంట్స్ మేము కొనుక్కుంటాం లేదా మాకు ట్రాన్స్ఫర్ చేసేయండి, మాకు కూడా సిమిలర్ కంపెనీలు ఉన్నాయి అని చెప్పినవి 5 ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్కి లేదా నడపటానికి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినవి 3 ఉన్నాయి. అంటే ప్రభుత్వ రంగ సంస్థ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థే కానీ స్టేట్ గవర్నమెంట్ నడుపుతాయి. లేదు మెర్జి ఇతర దానిలలో మెర్జి చేయాలని నిర్ణయించినవి 2 ఉన్నాయి. మొత్తానికి మేము రీకన్స్ట్రక్షన్ చేసి దీన్ని రివైవల్ ప్యాకేజీ తయారు చేసిన తర్వాత ఇది బాగయింది అని చెప్పిన సంస్థ ఒకటి కూడా లేదు. ఎందుకు అనంటే నష్టాలు కారణంగా చూపిస్తారు, ఎక్సెస్ స్టాఫ్ ఉన్నారు, వీళ్ళకి టెక్నాలజీ లేదు, స్కిల్ లేదు అని చెప్తారు. మూడో పాయింట్ వర్కింగ్ క్యాపిటల్ లేదు అని చెప్తారు. రివైవల్ ప్యాకేజ్ అనౌన్స్ చేశారు అని అంటే నేను బిఎస్ఎన్ఎల్ రంగానికి చెందిన వాడిని కాబట్టి 3 ప్యాకేజీలు ఇచ్చారు. జనాలు 3 లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేశారు, బిఎస్ఎన్ఎల్ ఇంకా లాభాల్లోకి రాలేదు అన్న అపప్రద జనాలలో ఉంది. ఎవరో ఒక బీజేపీ నాయకుడు నేను క్యాజువల్గా కలిసినప్పుడు కూడా 3 లక్షల కోట్లు తీసుకొని కూడా బాగుపడకపోతే ఎందుకండి మూసేయక అని అన్నాడు. 3 లక్షల కోట్లు ఎక్కడెక్కడ ఇచ్చారో చెప్పండి సార్ అన్న. పేపర్లలో వచ్చింది కదా అన్నారు. ఏం చేశారు? క్యాబినెట్లో 2019 అక్టోబర్లో అనౌన్స్ చేసినప్పుడు 70,000 కోట్లు ఎంతో ప్యాకేజ్ ఇచ్చారు. ఆ 70,000 కోట్లలో విఆర్ఎస్ స్కీమ్కి 22,000 కోట్లు అలాట్ చేశారు. 18,000 కోట్ల రూపాయలు రూరల్ గ్రామీణ ప్రాంతాలలో ఇస్తున్న సేవలకు కానీ మీకు ఫ్రీగా ఉచితంగా ఇస్తామన్నారు. నిజానికి బడ్జెట్లో అలొకేట్ చేసింది 18,000 కోట్లు అలొకేట్ చేసి రివైజ్డ్ ఎస్టిమేట్లో 1,700 కోట్లు మాత్రం ఇచ్చారు. రివైజ్ ఎస్టిమేట్లు నాలాంటి చాదస్తులు ఎవరో చూస్తారేమో తప్ప ఏ ఫండ్ ఎంత అలాట్ చేశారు, తిరిగి దాన్ని ఎంత మార్చారు అనేది ఎవడు చూడరు. అనౌన్స్ చేసేటప్పుడు చూసేవాడు 70,000 కోట్లు ఇచ్చాం అని అన్నారు. 4G కోసం అందులో ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాంలో ఇస్తున్న ప్యాకేజీ ప్రభుత్వం పూర్తిగా ఇస్తామని చెప్పింది. కానీ 40,000 కోట్లు ఉన్న షేర్ క్యాపిటల్ని క్యాపిటల్ డిఫ్యూజన్ అనే పేరుతో 2,10,000 కోట్ల రూపాయలు బుక్కులో చూపించి 1,70,000 కోట్ల రూపాయలు 4G 5G కోసం ఇచ్చినట్లుగా బుక్ అడ్జస్ట్మెంట్ చేశారు. రూపాయి రాలేదు. పైగా ఈ 4G package కోసం ఇచ్చిన డబ్బుల్లో 3,500 కోట్ల రూపాయలు GST వేసి ఆ GSTని కూడా బుక్ అడ్జస్ట్మెంట్ చేశారు. నిజానికి బిఎస్ఎన్ఎల్కు యాక్చువల్గా వచ్చిన డబ్బు 1700 కోట్లు ఒకటి, 1200 కోట్లు ఒకటి, 2900 కోట్లు ఫిజికల్గా డబ్బులు వచ్చినాయి. ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాల సేవలకు ఇస్తానన్న సేవలు పూర్తిగా మానేశారు. క్యాపిటల్ పెట్టాలి, క్యాపిటల్ ఎవరు పెట్టాలి? ఉదాహరణకి పోస్ట్ ఆఫీస్ తీసుకుందాం. ఒక పార్సల్ చేయాలి అని అంటే మినిమం 160 రూపాయలు తీసుకుంటాడు. మీరు బయట ప్రైవేటు సంస్థల దగ్గరికి వెళ్ళండి, కేజీకి ఇంత 500, 600, 2000, 3000 ఇలా వసూలు చేస్తారు. కానీ ప్రభుత్వం ఆ పార్సల్ ఖరీదు, మినిమం ఖరీదు 40 రూపాయలు డిసైడ్ చేసింది. వెయిట్ ఏదన్నా ఎక్కువ ఉంటే 10ో 20ో పెరుగుతుంది. 160 రూపాయలు ఖర్చు అయ్యే సర్వీస్ని ప్రజలకి అందుబాటులో తేవాలని నువ్వు 40 రూపాయలు నిర్ణయించినప్పుడు ఆ మిగిలిన కాస్ట్ ఎవరు భరించాలా? ఇది సర్వీస్ ఓరియంటెడ్ సంస్థ కాబట్టి దీనికి లాభనష్టాలతో ప్రమేయం లేదు, మేము నడుపుతాం, ఇది ప్రజల సర్వీస్ కోసం నడుపుతున్న సంస్థ అని చెప్పాల్సిన బాధ్యత రంగము ప్రభుత్వానికి ఉంది. రేట్లు మీరు డిసైడ్ చేసి సర్వీసులు ప్రజలకి ఉచితంగా ఇవ్వాలన్న పేరుతో నువ్వు చేసి నువ్వు లాభాల్లో రావటం లేదు కదా అని ఆ రంగాన్ని కేంద్ర ప్రభుత్వం చెబితే నష్టాలలో రాక లాభాలు ఎలా వస్తాయి? మొబైల్ రంగంలో 2002లో బిఎస్ఎన్ఎల్ కోర్టుకు వెళ్ళి చెప్పింది, ప్రభుత్వ నిర్ణయం కాదు, ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళి మేము మొబైల్ రంగంలో ప్రవేశిస్తామని. బ్లాక్లో అమ్మారు 2006, 2002 దాకా. తర్వాత ఏమైంది? 3G అప్పుడు గొడవ చేసి 4 ఏళ్లు వాయిదా వేసేటట్టు చేశారు. 4G అప్పుడు, ఇప్పుడు 5G అప్పుడు 6 ఏళ్ల తర్వాత కానీ బిఎస్ఎన్ఎల్ రంగంలోకి రావటంలా. ఈ పరిస్థితుల్లో సంస్థ లాభాల్లోకో నష్టాల్లోకో నడవాలని ఎలా ఉంటుంది? ఎంటీఎన్ఎల్ అసలు మెర్జ్ అయిందా లేదా అనే స్థితిలో ఉంది. ఇలాంటి సంస్థలు అనేక Hindustan news print, HMT, Hindustan cables, Hindustan photo films, Bharat pumps and impression, Tungabhadra products, ఇవన్నీ ఎందుకు మూతపడుతున్నాయి? హెచ్సిఎల్ హిందుస్థాన్ కేబుల్స్ లిమిటెడ్ అయితే మొన్న మొన్నటి దాకా ఒక 4 ఏళ్ల దాకా 100 మందో 150 మందో ఎంప్లాయీస్ ఉన్నవాళ్ళు మూతపడింది. ఎంప్లాయీస్ని బెనిఫిట్స్ ఇవ్వాల, వాళ్ళకి జీతాలు రిలీజ్ చేయాలంటే కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుని 6 నెలలకు ఒకసారి 50 కోట్లు 100 కోట్లు ఇస్తే 6 నెలల జీతాలు వాళ్ళకి వచ్చే పరిస్థితిలాగా ఉంది. ఇప్పుడు ఐడిపిఎల్ ఫిజికల్గా మూసేశారు, ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళది ఎట్లా అంటే ప్రభుత్వం ఎయిడ్ రిలీజ్ చేసినప్పుడు కానీ వచ్చే పరిస్థితిలాగా ఉండదు. సో నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుని, పాలసీ మేకింగ్ డెసిషన్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకుని, సంస్థలో ఉద్యోగులు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు పనిచేయరు అన్న ఒక భ్రమని ప్రజల్లో క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు. దీనివల్లనే ప్రైవేట్ రంగం వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్కు లోనవుతుంది ప్రభుత్వ నిర్ణయాలలో. ఆ రంగంలో పూర్తి ఆధిపత్యం ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే మాకు లాభాలు రావు, మోనోపోలీ మనం చేయాలి అని అన్నప్పుడు మొన్న ఎయిర్ ట్రాఫిక్లో ఒక సంస్థ మూసేస్తే ఎంత గందరగోళం నెలకొందో మనం చూసాం. మోనోపోలీ ఉండకుండా ప్రభుత్వ రంగ సంస్థలని సేవల దృష్టితో అందించే ఏర్పాటు జరుగుతున్నప్పుడు దాన్ని సేవల దృష్టిలో కాకునే చూసి లాభాల దృష్టిలో లేకుండా చేయాలి, లేదా దానికి పూర్తి స్వతంత్రత ఇచ్చి మీరు నడపండి, ప్రైవేట్ వాళ్ళతో పోటీగా నడపండి, నాణ్యతను మెయింటైన్ చేయండి, మేమేం జోక్యం కల్పించుకోమనన్న నిర్ణయం అయినా వాళ్ళు చేయాల్సి ఉంటుంది. ఈ రెండు చేయరు. గుత్తాధిపత్యం ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తారు, మీరు పని చేయలేరు అన్న అభిప్రాయ జనాల్లో క్రియేట్ చేస్తారు.